Hi friends, welcome to Tech Trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Super star Mahesh Babu next movie అయిన SSMB twenty nine కోసం యావత్ ప్రపంచమంతా కూడా ఎప్పటి నుంచో ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. తొలిసారిగా మహేష్తో Rajamouli తెరకెక్కించనున్న ఈ భారీ pan world movie globe trotting action adventure డ్రామాగా రూపొందుతుంది. శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ అత్యంత భారీ వ్యయంతో నిర్మించనున్న ఈ మూవీకి విజయేంద్ర ప్రసాద్ కథని అందిస్తుండగా కీరవాణి సంగీతం అందిస్తున్నారు. విషయం ఏమిటంటే ఇప్పటికే ఈ మూవీలో తన పాత్ర కోసం ఫిట్నెస్ పరంగా కసరత్తులు మొదలుపెట్టారు మహేష్. ఇటీవల జర్మనీ వెళ్ళిన మహేష్ అతి త్వరలో ఇండియాకి తిరిగి రానున్నారని, అనంతరం మూడు యాడ్ షూట్లో పాల్గొని ఆ తర్వాత SSMB twenty nine మూవీలోకి ఎంట్రీ ఇస్తారని తెలుస్తుంది. అయితే పక్కాగా ఈ మూవీ యొక్క అనౌన్స్మెంట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు షూట్ మొదలు పెడుతున్నారు అనే దానిపై జక్కన్న అండ్ టీం నుండి క్లారిటీ రావాల్సి ఉంది.